నమస్తే. చాలామంది జుట్టు రాలిపోతుంది, జుట్టు పలచబడిపోతుంది, లేకపోతే జుట్టు స్ప్లిట్ అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. కానీ పై పైన ఆ జుట్టుకి రకరకాల షాంపూలని, లేకపోతే రకరకాల oils కానీ, కొన్ని రకాల ఆకులు, లేకపోతే మందార ఆకులు ఇలాంటివన్నీ కలిపి రాయడం కానీ ఇలాంటివి చేస్తారు. కానీ మనకి ముఖ్యంగా మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన జుట్టు యొక్క ఆరోగ్యం, అది బలంగా ఉండటం, దాని బ్లాక్గా రంగులో ఉండటం, ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. కానీ చాలామంది సరైన ఫుడ్ తీసుకోరు. పిల్లలు ముఖ్యంగా చాలా ఏదో ఎంచుకొని కొన్ని రకాలే తింటారు, అన్ని రకాలు కావలసిన ఫుడ్ తినరు. దాంతో హెయిర్ అలాగా హెయిర్ ఫాలింగ్ జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా మీరు జుట్టు మీద శ్రద్ధ పెట్టాలంటే మంచి ఆహారం కూడా తీసుకోవాలి. తప్పనిసరిగా ప్రోటీన్స్ ఉన్న ఆహారం తీసుకోవాలి. మనకి ప్రోటీన్స్ అనగానే మనం నాన్ వెజ్ అనుకుంటాం, కాదు, గుడ్డు తినండి. గుడ్లో బయోటిన్ అనేది ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. రోజు ఒక ఎగ్ ఉడకబెట్టింది తినడం వలన మన జుట్టుకి మంచి ప్రోటీను లభిస్తుంది. అలాగే అవకాడో అందరూ కొనుక్కోలేకపోవచ్చు, కానీ మీరు కొనుక్కునేవారు అవకాడో ఫ్రూట్ని తినండి. విటమిన్ ఈ అవకాడోలో ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా మన జుట్టు బలంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. అలాగే చిలకడ దుంపలు, దాన్నే స్వీట్ పొటాటో అంటారు. ఈ స్వీట్ పొటాటో దొరికినంత కాలం తప్పనిసరిగా మీ ఆహారంలో దాన్ని చేర్చుకోండి. స్నాక్స్ లాగా తీసుకోండి, చాలా మంచిది. ఈ దీంట్లో కూడా మనకి కావలసినంత బీటా కెరోటిన్ అనేది ఇందులో ఈ చిలకడ దుంపలో ఉంటుంది. మీరు చాలా రకాల షాంపూల మీద చూసే ఉంటారు, బీటా కెరోటిన్ షాంపూలు అని అమ్ముతూ ఉంటారు. అవి చాలా కాస్ట్ ఉంటాయి. అందరూ అంత కాస్ట్ పెట్టుకొని కొనుక్కొచ్చి తలకి రాసుకోలేరు కాబట్టి అలా రాసుకున్నా కూడా మీ జుట్టు ఏమీ బలంగా తయారైపోదు. మనం తీసుకునే ఆహారం ద్వారానే మనం మన జుట్టుని సంరక్షించుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా చిలకడ దుంపని మీ ఆహారంలో చేర్చుకోండి. ఈ రకంగా ఈ ఫుడ్ తీసుకోవడం ద్వారా మన జుట్టుని చక్కగా సంరక్షించుకోవచ్చు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.